Hi, praise lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. గత రాత్రి అంతయు కాచి కాపాడి మరొక నూతన ఉదయమున దయచేసిన దేవునికి స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Good morning to all. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసి లైవ్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడ తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువ. గత రాత్రి అంతయు కాపాడి నాయన, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీకు స్తోత్రం. ఈ రీతిగా కొన్ని నిమిషంలో నీ వాక్యమును ధ్యానించుటకు మీరు ఇచ్చిన కృపను భాగ్యమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. మీరే తోడుగా ఉండి నడిపించమని, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చూద్దాం, చూడండి దేవుని యొక్క వాక్యాన్ని. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 14వ వచనమును మనం చూసినట్లయితే, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడతావు, నీలో మగవానికి కానీ ఆడదానికి కానీ గుడ్డితనం ఉండదు, నీ పశువులలోనైనను ఉండదు. ఇక్కడ చూడండి ఏం రాయబడి ఉంది మనం చూసినట్లయితే, దేవుడు చెప్తూ ఉన్నారేంటంటే, ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడతావు, ఎక్కువగా నీవు దీవించబడతావు అని రాయబడి ఉంది. అవును, మన దేవుడు మనల్ని భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదించేవాడు, ఎక్కువగా ఘనపరచువాడై ఉన్నాడు. ఎవరికి దేవుడు ఈ వాగ్దానం చేస్తున్నాడు అనే సందర్భం మనం చూస్తే, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ వారితో నిబంధన చేస్తున్నాడు. వారికి చెప్తున్నాడు, భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నీవు ఎక్కువగా చేయబడతావు, నీవు గొప్పవాడుగా ఉంటావు, నువ్వు పైవాడుగా ఉంటావు, నేను నిన్ను ఉన్నతంగా హెచ్చిస్తానని ఆయన చెప్తూ ఉన్నారు. చూడండి, మనలో చాలామందికి గొప్ప స్థాయిలో ఉండాలి, గొప్పవారుగా ఉండాలి, ఇంకా అందరికంటే పైవారుగా మనం జీవించాలి, అన్ని విషయాల్లో మనము ఆశీర్వదించబడిన వారుగా ఉండాలని ఒక ఆశ ఉంటుంది. అయితే దేవుడు మనల్ని అంత ఉన్నతంగా హెచ్చించాలంటే, ఘనపరచాలంటే, అంత ఉన్నతంగా బ్లెస్ చేయాలంటే మనము కూడా దేవుని ఎదుట కొన్ని విషయాలను మార్చుకోవాల్సి ఉంటుంది. కొన్ని విషయాలలో విధేయత చూపించాల్సి ఉంటుంది. మన ఒక ప్రవర్తనను, మన ఒక ఆలోచనలను, మన ఒక ఉద్దేశములను మనము మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనము అందరికన్నా బ్లెస్డ్గా ఉండాలనే ఒక ఆశ మంచిదే. అందరికంటే ఉన్నతమైన స్థాయిలో నేను ఉండాలి, అందరికంటే the best వన్గా నేను ఉండాలి అనే ఒక ఆలోచన మంచిదే. కానీ మనము దేవుని యందు భయము భక్తిని కలిగి ఉండాలి. దేవుని యందు విధేయత కలిగి జీవించాలి. Yes, God is ready to bless you more than all the nations, but first you have to obey him. You have to follow his word. You have to obey his word. If we see Deuteronomy chapter 33 verse 24, Deuteronomy chapter 33 verse 24, ద్వితీయోపదేశ కాండము 33-24లో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది, ఆషేరును గూర్చి ఇట్లనెను, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువ ఆశీర్వదించబడును, అతడు తన సహోదరుల కంటే కటాక్షమునందును, తన పాదములు తైలములో ముంచుకొనును. చూడండి, ఇక్కడ ఆషేరు అనే ఒక వ్యక్తి గురించి చెప్తూ అక్కడ ఏమంటున్నాడు అని అంటే, ఆషేరంట తన సహోదరుల అందరికంటేనూ ఉన్నతముగా హెచ్చించబడతారంట. ఎవరి గురించి రాయబడింది? ఆషేరు గోత్రము గురించి ఇక్కడ ఆ వర్డ్ చెప్పబడుతుంది. హల్లెలూయా. See, God wants to bless you much more than all the people, but you have to love him more than anything. మనల్ని దేవుడు సమస్త జనముల కంటే ఉన్నతంగా హెచ్చిస్తారు, ఉన్నతంగా ఆశీర్వదిస్తారు, ఉన్నతంగా బ్లెస్ చేస్తారు. అయితే మనము కూడా దేవుణ్ణి అంతే ఉన్నతంగా ప్రేమించు వారమై ఉండాలి, అంతే ఉన్నతంగా అనుసరించు వారమై ఉండాలి, అంతే ఉన్నతంగా దేవుణ్ణి వెంబడించు వారమై ఉండాలి, దేవునికి విధేయులుగా జీవించాలి, దేవుణ్ణి ప్రేమించాలి, ఆయనకు లోబడాలి, ఆయన మాట వినాలి, ఆయన యందు భయభక్తి కలిగి జీవించాలి. అక్కడ ఏం రాయబడి ఉంది? ఆషేర్ అంట తన సహోదరులందరికంటే ఎక్కువగా దీవించబడతాడంట, తన సహోదరులందరికంటే ఎక్కువగా కటాక్షమును పొందుతాడంట, ఇంకా అతని పాదములను తైలములో ఆయన ముంచుతాడంట. అంటే అంత అధికముగా, అంత ఉన్నతముగా, అంత సమృద్ధిగా దేవుడు ఆయనను దీవిస్తారు అని రాయబడి ఉంది. ఇంకా మనం చూసినట్లయితే జెనిసిస్ 49:20లో మనం చూస్తే, ఆది కాండము 49వ అధ్యాయము, ఆది కాండము 49:20లో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది ఏంటంటే, 49:20లో రాసి ఉంది ఏంటంటే, ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. ఏంటంట? ఆషేరు దగ్గర ఏముందంట? శ్రేష్టమైన ఆహార పదార్థములు, రాజులకు తగిన మధుర పదార్థములు అతడిచ్చును అని రాసి ఉంది. అంటే దేవుని వెతికేవారు, దేవుణ్ణి వెంబడించేవారు ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నీవు ఉన్నతంగా దీవించబడాలంటే నీ హృదయంలో దేవునికి ఉన్నతమైన చోటు ఉండాలి. నీ దేవుణ్ణి నీవు నీ చుట్టూ ఉన్న వారందరికంటే ఉన్నతంగా నీవు ఘనపరచువాడవై ఉండాలి. ఉన్నతంగా నీవు మహిమపరచువాడవై, ఉన్నతంగా ఆయనను అనుసరించువాడవై, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు లోబడువాడవై నీవు ఉండాలి. మనము ఉన్నతమైన ఆశీర్వాదాలను ఆశించడం మంచిదే, కానీ దానికి తగిన వాటిని పొందుకునే అర్హతను, దాన్ని పొందుకునే యోగ్యతను మన జీవితంలో మనము కలిగి ఉండాలి. ఇంకా మనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 51లో మనం చూసినట్లయితే, John chapter 6 verse 51 we see. 51లో రాయబడి ఉంది, పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. చూడండి, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నాడు ఏంటంటే, నేనే జీవాహారమై ఉన్నాను, నేనే జీవాధిపతి అయి ఉన్నాను, నేనిచ్చే ఆహారము తినువాడు ఎప్పుడూ కూడా ఆకలి కొనడు అని రాయబడి ఉంది. దేవుడు దేనిని గురించి చెప్తున్నాడనంటే ఆత్మ సంబంధమైన ఆహారము గురించి ఆయన చెప్తూ ఉన్నారు. శారీర సంబంధమైన ఆహారం కాదు, ఆత్మ సంబంధమైన ఆహారం గురించి ఆయన చెప్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యమును ధ్యానించేవాడు, దేవుని జీవజలములో నుండి తాగేవాడు, దేవుని జీవాహారమును భుజించేవాడు, ఆయన దప్పిగొనడు, ఆయనకు ఆకలి ఉండదు. ఆత్మ సంబంధమైన ఆహారమును దేవుడు వారికి దయచేస్తాడు. సో ఇక్కడ ఏం రాయబడి ఉంది అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శరీరమును గురించి రాయబడి ఉంది. నిజమైన జీవాహారము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శరీరమై ఉంది. మనము కమ్యూనియన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నప్పుడు మనము రొట్టె ద్రాక్షరసం తీసుకునే వారుగా ఉంటాం. అయితే ఆ యొక్క రొట్టెను ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక శరీరానికి సాదృశ్యంగాను, మరి ఆ యొక్క What is called ద్రాక్షరసమును ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక రక్తానికి సాదృశ్యంగాను మనము భావించి, గౌరవించి, ప్రార్థన చేసుకొని తీసుకుంటాం. అంటే ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక శరీరమును భుజిస్తారో వారికి ఆత్మ సంబంధమైనటువంటి తృప్తి, ఆత్మ సంబంధమైనటువంటి ఆహారమును వారు భుజించిన వారుగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో దేవుణ్ణి రుచి చూచువాడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి ఎరిగిన వాడు, దేవుణ్ణి రుచి చూసి ఆయనను భుజించువాడు, ఆయన నిత్య జీవము గల దేవుడని, ఆయన నిత్యాహారమని, నిత్య జీవాహారమని, ఆయన ఎదుట జీవజలపు ఊట ఉందని ఆయనను నమ్ముతూ ఆయన యొద్దకు వచ్చిన వారు, ఆయనను ఆశ్రయించిన వారు, ఆయనకు లోబడిన వారు, ఆయనను వెదికిన వారు, ఆయనను ఆశ్రయించిన వారు ఉన్నతంగా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఎందుకంటే ఆయనే జీవాహారమై వారిని పోషిస్తారు. ఆయనే సకలాశీర్వాదాలకు కారణభూతుడైన దేవుడును ప్రభు అయి ఉన్నాడు కనుక. ఇంకా మనం చూసినట్లయితే దేవుడు సమస్త జనములందరికంటే మనము ఆయనను ఉన్నతమైన ప్రభువుగా మనం కలిగి ఉండాలి. రెండవదిగా సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ప్రక్షాళన కలిగి జీవించాలి. డ్యూటెరోనమీ ద్వితీయోపదేశ కాండము అది 33 అధ్యాయమును చూద్దాం. ద్వితీయోపదేశ కాండం 33 అధ్యాయం 24లో రాయబడి ఉంది. ఇంకా 25లో కూడా రాసి ఉంది. ఏమని రాసి ఉంది? నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివినై ఉండును, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. 24లో రాసి ఉంది, ఆషేరును గూర్చిట్లనెను, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడును, అతడు తన సహోదరులందరికంటే కటాక్షము నొందినవాడు. అపరాధములను దోషములను అందరూ చేస్తారు, మనుషులం కదా, బలహీనతలు ఉంటాయి. అయితే అపరాధమును దోషమును మనం చేసినప్పుడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టే ఒక మనస్సు మనలో ఉండాలి. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టగలిగిన స్వభావం మనలో ఉండాలి. వాటిని మనలో నుండి తొలగించుకోవాల్సినటువంటి గుణము మనలో ఉండాలి. అవును, నీవు ఉన్నతంగా ఆశీర్వదించబడాలంటే, సమస్త జనుల కంటే ఎక్కువగా నువ్వు బ్లెస్ చేయబడాలంటే, సమస్త జనముల కంటే ఎక్కువైన ప్రక్షాళన నీలో ఉండాలి. నీలో నీవు ప్రతిరోజు మనము క్రీస్తు యేసు రక్తము ద్వారంగా మనల్ని మనం కడుక్కుంటూ ఉండాలి. మనము ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తూ మనము ఒప్పుకున్న అపరాధములు దోషములు ఏవైతే ఉన్నావో వాటిని మరలా మనము చేయకుండా ఉండాలి. మరలా మనం వాటి వైపు చూడకుండా ఉండాలి. మరలా మనం వాటిని మన జీవితంలోనికి ఆహ్వానించని వారుగా, దేవుని భయము కలిగి వాటిని చేయకుండా దేవునికి వినయ విధేయత చూపించేవారుగా మనము ఉండాలి. ప్రతిరోజు మన జీవితాన్ని క్రీస్తు యేసు రక్తము ద్వారంగా కడుగుకోవాలి. క్రీస్తు యేసు రక్తము ద్వారంగా శుద్ధి చేసుకోవాలి. క్రీస్తు యేసు రక్తం ద్వారంగా మార్నింగ్ లేచి ప్రేయర్ చేస్తాం కదా, అలాగే మనం బెడ్ నైట్ అంటే when we goes before bed, బెడ్కి వెళ్ళడానికి ముందుగా మనం ఆ రోజంతా ఎలా జీవించినాం, ఏమి చేసినాం, అవన్నీ ఒకసారి రిమైండ్ చేసుకొని ఎక్కడైనా తప్పిదము అపరాధము మన వలన జరిగినప్పుడు దాన్ని దేవుని ఎదుట మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. మరలా నెక్స్ట్ డే దాన్ని చేయకుండా ఉండాలి. అప్పుడు నీ జీవితంలో అనుదినము నిన్ను నీవు ప్రక్షాళన చేసుకోగలుగుతావు. దేవుని వాక్యాన్ని చదవాలి. ఆ వాక్యము మనలో ఉన్న లోపములను ఎత్తి చూపినప్పుడు మనము సరిచేసుకోవాలి. దేవుని మందిరంలో దేవుని వాక్యము ద్వారంగా మనతో మాట్లాడుతున్నప్పుడు మనల్ని మనం సరిచేసుకోవాలి. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయం 20వ వచనంలో చూసినట్లయితే, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను. ఏంటంట దేవుడు అంటున్నాడు ఇక్కడ, దావీదును గూర్చి అంటున్నాడు ఏంటంటే, నా సేవకుడైన దావీదును నేను కనుగొన్నాను, పరిశుద్ధమైన తైలముతో నేను అతన్ని అభిషేకించి ఉన్నాను. దేవుడు పరిశుద్ధమైన తైలముతో నిన్ను అభిషేకించాలనుకుంటున్నాడు. పరిశుద్ధమైన జీవితమును నీకు దయచేయాలనుకుంటున్నాడు. దావీదు ఒక జీవితంలో మనం చూసినట్లయితే అతడు రెండే తప్పిదములు చేశాడు. ఒకటి, దేవుని అనుమతి లేకుండా ఇశ్రాయేలును లెక్కించడం. రెండు, మరి బెత్షెబాతో పాపం చేయడం. దాని విషయమై ఆ రెండు విషయాలలో ఆయన దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు, దేవుణ్ణి వేడుకున్నాడు. దేవా, నేను ఇది చేసింది తప్పు, అపరాధము, కాబట్టి నేను పశ్చాత్తాపడుతున్నాను. నాకు నేను చేసిన దోషముల వలన, అపరాధముల వలన నాకు వేదన కలుగుతుంది అని ఆయన దేవుని ఎదుట తన దోషములను, అపరాధములను ఒప్పుకుంటున్నాడు. 51 కీర్తన మొదటి ఆ ఒక 51 చాప్టర్లో మనం చూసినట్లయితే అక్కడ రాయబడింది, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. రెండో వచనంలో ఉంది, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. ఇంకా ఆ వర్సెస్ అంతా కూడా అలాగే రాయబడి ఉంది. సో 7వ వచనము వరకు వచ్చేసరికి ఆయన అంటున్నాడు, నేను పవిత్రుడగునట్లు హిసోపుతో నా పాపమును పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా నుండునట్లు నన్ను కడుగుము అని రాసి ఉంది. చూడండి, అంటే మనలో పాపం ఉన్నప్పుడు, మనలో అపరాధం ఉన్నప్పుడు మనము అది దేవుని ఎదుటకు తీసుకొని వచ్చి మనం వాటిని ఒప్పుకొనగలిగిన మనస్సు మనకు ఉండాలి. ఒప్పుకొని విడిచిపెట్టి మనస్సు మనకు ఉండాలి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరము పొందునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ జీవితంలోని అపరాధములు ప్రక్షాళన చేయబడాలంటే నీవు సమస్త జనముల కంటే పశ్చాత్తాప హృదయము నీలో ఉండాలి. దేవుడు ఆ సమస్త జనుల కంటే నిన్ను అధికంగా దీవించాలంటే ఆ సమస్త జనముల కంటే అధికమైన ప్రక్షాళన కలిగిన మనస్సు నీలో ఉండాలి. ఇంకా చివరిగా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 25లో రాసి ఉంది ఏంటంటే, నీ కమ్ములు ఇనుపవియును ఇత్తడివియు నయుండును, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. సమస్త జనముల కంటే నీవు క్రీస్తు ఒక సువార్తను ఉన్నతంగా ప్రకటించేవాడుగా ఉండాలి. ఆయన సువార్తను ప్రకటించడానికి నీవు సిగ్గుపడకూడదు. ఆయనను గూర్చి ఆరాధించడానికి, ఘనపరచడానికి, స్తుతించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి, అన్యజనుల్లో దేవుడు నీకు చేసిన కార్యములను వివరించడానికి నీవు సిగ్గుపడకూడదు. సమస్త జనముల కంటే భారము కలిగి నీవు ప్రయాసపడాలి, పనిచేయాలి. అప్పుడు దేవుడు సమస్త జనముల కంటే నిన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. మనం చూసినట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 15వ వచనమును చూసి మనం లైవ్ క్లోజ్ చేసుకుందాం. Ephesians chapter 6 verse 15. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు జోడు తొడుగుకొని నిలువబడుడి. ఏంటంట? సమస్త జనముల కంటే దేవుని యొక్క సువార్తను ప్రకటించగలిగినటువంటి మనస్సును నీవు కలిగి ఉండాలి. ఇక్కడ కూడా అదే రాయబడి ఉంది. పాదములకి ఏం తొడుక్కోవాలంట? సమాధానముతో కూడిన సువార్తను ప్రకటించే ఒక సిద్ధమైన మనస్సు మనం కలిగి ఉండాలి. అప్పుడు సమస్త జనముల కంటే దేవుడు నిన్ను ఎక్కువగా దీవిస్తాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడవు తండ్రి, అవును ప్రభువ, మేము ఎల్లప్పుడూ దీవెనలను ఆశీర్వాదాలను కోరేవారుగా ఉన్నాం. అయితే వాటిని పొందుటకు మేము అర్హులుగా ఉన్నామా లేదా అని మేము పరీక్షించుకోము. కానీ దేవుడు ఎందుకు చేయట్లేదని నీ మీద సనుగుకుని నిన్ను క్వశ్చన్ చేసేవారుగా ఉంటాం. దేవా, అటువంటి నాయన విరోధమైన మనస్సును మాలో నుండి తీసివేయండి. మా మూర్ఖత్వమును, అజ్ఞానమును క్షమించండి. దేవా, నీ దీవెనలను, నీ ఆశీర్వాదమును పొందుటకు తగిన మనస్సును, అర్హతను మాకు దయచేయండి. దేవా, తగిన ప్రవర్తనను మాకు దయచేయండి. మా దోషములను, అపరాధములను పరిహరించి మాలో నీకు ఆయాసకరమైనవి, అసహ్యకరమైనవి తీసివేసి నీ దృష్టికి నాయన అనుకూలమైన ప్రవర్తన కలిగి జీవించి నీ కృప పొందుటకు సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో, వినబోతున్నారో వారందరినీ బ్లెస్ చేయండి. లైవ్లో నైనా ఎవరెవరు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారో ప్రభువా, వారందరికీ మంచి ఆరోగ్యమును, క్షేమమును, స్వస్థతను కలుగజేయండి. Those who are commented the prayer request, Lord, let them touch and strengthen them in Jesus' name. ఇంకా ఈరోజు మొదలుకొని మేము వెళ్తున్న మార్గాల్లో, చేస్తున్న పనులలో, ఆలోచనలో మీరే తోడుగా ఉండి నడిపించండి. ఈ దినమంతయు ఆశీర్వాదకరంగా మార్చండి. ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకున్న బిడ్డలందరికీ శుభములు, క్షేమం కలుగునుగాక. ఏసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. May God bless you all. ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. And don't forget to subscribe Joy In Christ Official YouTube channel. God bless you all. Praise Lord. Have a good day.